హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ప్రతి ఒక్కరికి vinayakachavithi శుభాకాంక్షలు. vinayakachavithi పండుగ రానే వచ్చింది. ప్రతి ఇంటిలోనూ వినాయక సంబరాలు మొదలయ్యాయి. ప్రతి సంవత్సరము భాద్రపద మాసం శుక్లపక్షం చవితి రోజున దేశవ్యాప్తంగా vinayakachavithi ఉత్సవాలు మొదలవుతాయి. తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా కొనసాగుతాయి. మరి ఈ గజాననుడికి ఎందుకు పూజించాలి, ఎలా పూజించాలి, ఆయన రూపాలేంటి, వాటి ప్రత్యేకతలేంటి అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వినాయకుడిని ఎందుకు ఆరాధించాలి? విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలకు అధిపతి అని అర్థం. భక్తులకు జీవితంలో ఎదురయ్యే విఘ్నాలు తొలగాలన్నా, దృష్టి దోషాలు పోవాలన్నా, మనం తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి కావాలన్నా, విద్య, బుద్ధి, సిద్ధి, మోక్షప్రాప్తి కలగాలన్నా వినాయకుడి ఆరాధన తప్పకుండా చేయాలని పురాణాలు చెప్తున్నాయి. గణపతిని పూజిస్తే మూడు గ్రహాల అనుగ్రహం మనకు కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము బుద్ధుడి అనుగ్రహంతో విద్య, జ్ఞానప్రాప్తి, వ్యాపారాభివృద్ధి కలుగుతాయి. కుజగ్రహం అనుగ్రహం వల్ల వివాహ అన్యోన్య దాంపత్యం బాగుంటుంది. కేతుగ్రహం అనుగ్రహం వల్ల మోక్షప్రాప్తి కలుగుతుంది. గణపతి ఆరాధనలో ఈ మూడు గ్రహాల అనుగ్రహ సిద్ధి ఉంటుందని పండితులు చెప్తున్నారు. అలా ఒక్క పార్వతీ తనయుని ఆరాధించడం వల్ల ఈ మూడు గ్రహాల అనుగ్రహము పొందవచ్చని అంటారు. అమ్మ చేతిలో పసుపు ముద్దగా అవతరించి పసుపు గణపతిగా మనందరి తొలి పూజలు అందుకుంటున్న గణపతి స్వామి విఘ్న నివారకుడు మాత్రమే కాదు, విద్యా ప్రదాత కూడా. అందుకే కోరిన విద్యలకెల్లా ఉజ్జయుండెడి పార్వతీ తనయ ఓయ్ గణాధిప నీకు మ్రొక్కెదను అంటూ మనం గణపతిని ప్రార్థిస్తూ ఉంటాం. ఈ వ్రతం యొక్క పరమార్థం ఏంటో తెలుసుకోవాలిగా. సమాజంలో ఐకమత్యాన్ని, దైవభక్తిని, జీవనశైలిని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పెంపొందింపచేయటే కాక భావ సమైక్యతకు సహజ జీవన సిద్ధాంత నిదర్శనంగా నిలుస్తుంది. అందుకే ఈ పండుగ ఇంటి గడప దాటి వీధుల్లోకి వచ్చి నేడు పట్టణాలు, గ్రామ వీధుల్లో ఆరాధనోత్సవంగా సాగుతూ ఒక గొప్ప సామూహిక జాతీయ పండుగగా విశేష ప్రాచుర్యం పొందుతోంది. vinayakachavithi రోజు పర్వదినాన సకల విఘ్నాలకు అధిపతి అయిన ఆ విఘ్నేశుని భక్తితో కొలిస్తే చాలు, విఘ్నాలన్నిటినీ తొలగించి స్వామి కోరిన వరాలు ఇస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే సంవత్సరం పొడుగునా ఎలాంటి ఆటంకాలు, కష్టనష్టాలు కలగకుండా విజయవంతం కావాలని సకల విఘ్నాలకు అధిపతిగా విఘ్నేశ్వరాధిపత్యం స్వీకరించిన రోజైన భాద్రపద శుద్ధ చవితి రోజు మనం ప్రతి సంవత్సరము కుటుంబ సమేతంగా విఘ్నేశ్వరుని పూజిస్తాం. ఇప్పుడు అందరూ మట్టి వినాయకుడినే పూజిస్తున్నారు. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం అంటున్నారు. మరి మనం మట్టితో చేసే గణపతి విగ్రహం పంచభూతాల సమాహారం. ఆ మట్టి ప్రతిమను పూజించడం ద్వారా పంచభూతాలను, వాటి అధిష్టాన దేవతలను పూజిస్తున్నాం. ఇది ఇతర పదార్థాలతో తయారు చేసిన గణపతి మూర్తులను ఆరాధించడం వలన కలగదు. ఏ తత్వాలతో ఒక వస్తువు ఏర్పడుతుందో తన జీవితకాలం పూర్తయిన తత్వ తర్వాత ఆ తత్వాలతోనే ఆ వస్తువు లయం అవుతుంది. ఇది సృష్టి ధర్మం. వినాయక విగ్రహాన్ని నీళ్ళల్లో కలపడం ద్వారా ఆ విగ్రహంలో ఉన్న పంచతత్వాలు క్రమంగా వాటిలో లీనమవుతాయి.
అందుకు మట్టి గణపతినే పూజించమని ప్రతి ఒక్కరూ చెప్తారు. ఒక విషయం, పూజా మందిరంలో విఘ్నేశ్వర స్వామి పూజకు ఉపక్రమించే ముందు ఇంటిలో చదువుకునే పిల్లలు ఉన్నట్లయితే స్వామి ప్రతిమతో పాటు సరస్వతీదేవి పటము, వారి పాఠ్యపుస్తకాలు, పెన్ను, పెన్సిలు, అలాగే గృహస్థు యజమాని వ్యాపారి అయితే శ్రీ లక్ష్మీ అమ్మవారి పటం, వ్యాపార లెక్కల పుస్తకాలు, సంబంధిత వస్తువులు, ఇలా ఇతర వృత్తుల్లో ఉన్నవారు వారి ప్రధానమైన వస్తువులతో పాటు వారి ఇష్టదైవం పటాన్ని పెట్టి పూజించడం ఆచారంగా వస్తోంది. మా ఇంట్లో మగవాళ్లే పూజ చేసుకుంటారు. మా వారికి ఆరోగ్యం సమంగా లేని కారణంగా మా అబ్బాయి మనవళ్ళు ఇద్దరు కూర్చొని పూజ చేసుకున్నారు. పానకం, వడపప్పు, పచ్చి ఉండ్రాళ్ళు, పళ్ళు, కొబ్బరికాయ, మహానైవేద్యంలో పులిహార, దద్దోజనం, పరవాన్నం, పులగం, కొబ్బరుండలు, ఉండ్రాళ్ళు, ఆయనకు ప్రీతిపాత్రమైన ఉండ్రాళ్ళు నైవేద్యం సమర్పించి హారతులు ఇచ్చాం. పిల్లలు పెద్దలు ఆయనకి తొమ్మిది పదకొండు గుంజీలైతే తీసాం. ఈ పాలవిల్లి గురించి తెలుసుకుందామా రండి. vinayakachavithi రోజు పాలవిల్లి పూజ చేయాలి. అంటే పాలవిల్లి కట్టకుండా చాలామంది vinayakachavithi పూజ అయితే చెయ్యరు. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి పీఠానికి పైభాగాన పాలవిల్లిని కట్టాలి. పాలవిల్లిని పసుపు కుంకుమలతో పూజాపత్రితో తోచిన విధంగా శోభాయమానంగా అలంకరించుకోవచ్చు. దీనినే మనం సాధారణంగా పాలవిల్లి పూజ అంటాం. అసలు పాలవిల్లి ఎందుకు కట్టాలి? వినాయకుడి పూజకి పాలవిల్లి అవసరమా? vinayakachavithi రోజు పాటించే ప్రతి ఆచారము ఇతర పండుగలకి భిన్నంగా ఉంటుంది. అందులో ఒకటి పాలవిల్లిని కట్టడం కూడా. పాలవెల్లి లేకపోతే గణపతి పూజ పరిపూర్ణం కాదు. ఇలా చవితికి పాలవెల్లిని కట్టడం వెనుక అనేక కారణాలు ఉన్నాయి. చతురస్రాకారంలో ఉన్న ఉయ్యాల వంటి వస్తువుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మామిడాకులు, కలువ పువ్వులు అలంకరించి మొక్కజొన్న పొత్తులు, బత్తాయి, దానిమ్మ, రకరకాల సీజన్లో దొరికే పళ్ళను కడతారు. అయితే ఇలా పాలవెల్లిని ఎందుకు కడతారు? గణేశుని పూజ అంటే ప్రకృతి ఆరాధనే కదా. సృష్టి స్థితి లయలకు ప్రతీక గణపతి. అనంత విశ్వంలో భూమి అణువంతే. భూమి మీద నిలబడి పైకి చూస్తే సూర్యుడిని తలదన్నే నక్షత్రాలు కోటాను కోట్లు కనిపిస్తాయి. పాల సముద్రాన్ని తలపిస్తాయి. వీటిని పాలపుంత లేదా పాలవిల్లి అంటారు. దానికి చిహ్నంగా పాలవిల్లిని vinayakachavithi రోజు కడతారు. భూమి సృష్టిని సూచిస్తూ మట్టి వినాయకుడు, జీవానికి స్థితికి చిహ్నంగా పత్రిని, ఆకాశానికి లయంకి చిహ్నంగా పాలవిల్లిని గణపతి పూజలో పెట్టి ఆరాధిస్తారు. ఇదండి vinayakachavithi రోజు పాలవిల్లి కట్టడం వెనుక దాగి ఉన్న రహస్యం. అయితే ఈ వినాయక చవితికి మా పెద్ద మనవడు ఆదిత్య వినాయక గణపతి మండపాన్ని తయారు చేసుకున్నాడు చక్కగా. దానికి వాళ్ళ నాన్న రంగు కాగితాలు అంటించి తండ్రి కొడుకు చక్కగా దాన్ని అలంకరించుకున్నారు రంగు కాగితాలతో. అదే పాలవిల్లిలో అదే మండపంలో చిన్న బుజ్జి వినాయకుని పెట్టి అన్నదమ్ములిద్దరూ పూజ చేసుకున్నారు. ఆ ఆలోచనకి వాళ్ళ క్రియేటివిటీకి చాలా అబ్బురపడ్డాను. పిల్లలకి ఆ ఆలోచన రావడమే, వినాయకుడికి ఒక మండపం కట్టాలన్న ఆలోచన రావడమే చాలా గొప్ప.
మనం కూడా సహకరించాలి. పత్రితో చక్కగా పూజ చేశారు. గణేష్ మండపంలో చిన్న వినాయకుడు బాగున్నాడు కదా. vinayakachavithi రోజు గరికతో పూజ ఎందుకు చేస్తారు వినాయకుడికి? ఈ విషయం తెలుసుకుందాం. vinayakachavithi రోజు గరికతో పూజ చేస్తే సర్వశుభాలు చేకూరుతాయి. వినాయకుడికి గరిక పోచలంటే ఎంతో ఇష్టం. ఎన్ని రకాల పత్రాలు పుష్పాలతో పూజించినప్పటికీ గరిక లేకుండా విఘ్నేశ్వరుడు లోటుగా భావిస్తాడు. గరిక లేని వినాయక పూజ వ్యర్థమని, ప్రయోజన రహితమని పురోహితులు చెప్తారు. పురాణాల ఆధారంగా అసలు వినాయకుడికి గరిక అంటే ఎందుకు ఇష్టమో చూద్దాం. పూర్వంలో అనలాసురుడు అనే రాక్షసుడు నిప్పును పుట్టించి లోకాన్నంతా దహించసాగాడు. అయితే దేవతలంతా వినాయకుడి దగ్గరికి వచ్చి తమను రాక్షసుడు వేడిని పుట్టించి ఇబ్బందుల పాలు చేస్తున్నాడని, తమకు వేడిని పుట్టించి తమను ఎలాగైనా కాపాడాలని వినాయకుని వేడుకోగా వినాయకుడు తమ శరీరాన్ని పెంచేసి ఆ రాక్షసుని మింగేశాడు. అందుకు వెంటనే వినాయకుడి నుండి వేడి మొదలైంది. అందుకు చంద్రుడు వచ్చి మంటను తగ్గిస్తానంటూ వినాయకుని తలపై నిలబడ్డాడు. అయినా కూడా తగ్గలేదు. విష్ణుమూర్తి తన కమలాన్ని ఇచ్చాడు. పరమశివుడు పామును గణేషుని పొట్ట చుట్టూ కట్టాడు. అయినా వేడి తగ్గలేదు. చివరకు కొంతమంది ఋషులు వచ్చి ఇరవై ఒక్క గరిక పోచలతో వేడి తగ్గుతుందని చెప్పడంతో ఆ గరికను గణేషుని తలపై ఉంచారు. అయితే వెంటనే వినాయకుడు వేడి తగ్గిపోయింది. అప్పుడు వినాయకుడు అన్నాడు, ఎవరైతే తనకు గరిక పూజిస్తారో వారు ఎల్లప్పుడూ తన ఆశీర్వాదాలు ఉంటాయని, కష్టనష్టాలు తీరుస్తానని చెప్పడంతో అప్పటి నుంచి వినాయకుడి గరికతో పూజ చేస్తారు ప్రతి ఒక్కరు. ఈ కారణంగా వినాయకుడిని గరికతో పూజించడం మొదలుపెట్టారు. వినాయకుడి పూజకు గరిక ఇంత ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ క్రోధీనామ సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షం చవితి రోజు vinayakachavithi మా శ్రీనివాసంలో మేము మా చక్కగా కన్నుల పండుగగా జరుపుకున్నాం. కొడుకు కోడలు మనవాళ్లతో ఈసారి మా పూజ జరిగింది. అయితే ఆరవ తారీఖు మధ్యాహ్నమే చవితి రావడం వలన ఏడవ తారీఖు చవితి రోజు మధ్యాహ్నం ఒంటి గంట యాభై దాకా చవితి తిథి ఉన్నందువల్ల ప్రతి ఒక్కరు పూజ చేసుకొని కథ అక్షింతలైతే తల మీద వేసుకోవాలి. ఎటువంటి నీలాప నిందలు చంద్రుని చూసినప్పుడు రాకుండా. వీడియోలో vinayakachavithi ఎలా చేసుకోవాలి, గరిక ప్రత్యేకత, పాలవెల్లి ఎలాగా, ప్రతి ఒక్కటి మీకు మా మనవడు తయారు చేసిన మండపం గురించి కూలంకషంగా చెప్పాను. వీడియో నచ్చిందా ఒక్క లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మానద్దు. ఒకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున vinayakachavithi శుభాకాంక్షలు. తొమ్మిది రోజులు నవరాత్రులు పూజ చేసుకొని నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటారు అందరూ. ఒక కొత్త అంశంతో మీ పార్థ.